Hi everyone, good afternoon. ఈరోజు మనం హిమాలయాల్లో ఉండే పాసుల్ని చూద్దాం. ఏ పాస్ దేన్ని కనెక్ట్ చేస్తుంది, మ్యాచ్ the following ఇచ్చి మనకి అడిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈరోజు చూద్దాము. ఈ video really important. Match the ఫాలోయింగ్లో జోజీలా, బన్హీలా, పోతూలా, కార్దుంగ్లా అని ఇచ్చి మ్యాచ్ the following అని అడిగితే కొంచెం కష్టమైద్ది కాబట్టి ఈ వీడియో ఎన్సీఈఆర్టీ బుక్లోది కాబట్టి యూస్ఫుల్ అవుతుంది. జోజీలా పాస్ అనేటువంటిది గ్రేటర్ హిమాలయాస్లోకి వెళ్తుంది. బిన్హీలాల్ ఇది పిరిపంజల్ రేంజ్కి, బిన్హీలాల్ పిరిపంజల్ రేంజ్కి. తర్వాత పోతూలా ఇది జాస్కర్ రేంజ్కి, అండ్ కార్దుంగ్లా ఇది లడాక్ రేంజ్కి. Some important fresh water lakes కూడా ఉన్నాయి. Fresh water lake Dal lake, Wular lake. Salt water lakes కూడా ఉంది, Pangong Tso and Tso Moriri. This is also salt water lakes. ఈ రెండు పేర్లను గుర్తుపెట్టుకోవాలి. దాల్, వూల్వర్ లేక్ ఏమో ఫ్రెష్ వాటర్ లేక్స్ అని కూడా ఉండాలి. ఇవి ఏ గ్లేషియర్ ద్వారా వీటికి వాటర్ వస్తున్నాయి అంటే బాల్టోర్ సియాచిన్, బాల్టోర్ సియాచిన్, ఇంకోసారి బాల్టోర్ సియాచిన్, కార్వార్ ఫార్మేషన్. వీటి నుంచి లోకల్ వెరైటీ అయినటువంటి జాఫరాన్ అంటే సాఫ్రాన్, కుంకుమ పువ్వు. ఓకే, ఇది ఇంతవరకు చాలు. ఇది చూడండి, కార్వార్ అంటే it is a thick deposit of glacial clay, other important materials embedded with the moraines. Moraines అంటే ఏంటి, డైమొరైన్స్ అంటే ఏంటి, అది మనకి వస్తుంది ఆ చాప్టర్లో చూసుకోండి. ఎందులో అంటే గ్లేషియర్ చాప్టర్లో వస్తుంది. ప్రస్తుతానికి జోజిలా గ్రేటర్ హిమాలయాస్లోకి, బిన్హీలాల్ పిరుపంజల్లోకి, పోతూలా జాస్కర్ అండ్ కార్దుంగ్లా లడాక్ రేంజ్లోకి. Fresh water lakes Dal, Wular, salt water lakes Pangong Tso, Tso Moriri. Okay, in this region, ఈ రీజన్లో ఉన్నవి ఇవే, వీటిని గుర్తుపెట్టుకుంటే చాలు. ఆ తర్వాత ఈ వాటర్ దేనిలోకి డ్రైనేజ్ అవుతుంది, ట్రిబ్యూటరీస్ ఉంటాయి, జీలము, చినాబు. తర్వాత Kashmir and north western Himalayas well known for their picture sequence beauty landscape కూడా ఉంటాయి హిమాలయాలు. ఓకే, వాటి గురించి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మాతా వైష్ణవీదేవి కేవ్ కూడా ఉంటుంది. ఇంకా రకరకాలు ఉంటాయి. కానీ మనకు కావాల్సింది ఏంటంటే ఏ గ్లేషియర్ వీటికి వాటర్ని ఇస్తున్నాయి, కార్వార్ అంటే ఏంటి, జోజిలా అంటే ఏంటి, బన్హీలాల్, పిరిపంజల్, జాస్కర్, కార్దుంగ్లా, ఈ రేంజెస్ ఎక్కడెక్కడ ఉన్నాయి మ్యాప్ పాయింటింగ్లో గుర్తుపెట్టుకుంటే చాలా ఈజీ అయితే. Okay, thank you.